ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు,
అదే
దాని మీద క్లారిఫికేషన్ అడుగుతున్నారండి, దాని మీద అడుగుతున్నారు.
ఆయనే ఎత్తారు, ఆయనే మాట్లాడారు, నేను మాట్లాడలే.
అదే దాని మీదే కదా.
ఆయనే ఎత్తారు పేరు, నేను ఎత్తలే. ఆయనే నా పేరుని తీసుకొని మాట్లాడారు.
సరే చెప్పండి చెప్పండి చెప్పండి.
ఏదైతే సభ్యుడు అడిగిన ప్రశ్న అధ్యక్ష, స్ట్రైట్గా సభ్యుడు రెండే రెండు ప్రశ్నలు అడిగారు అధ్యక్ష. ఒకటి, వాలంటీర్ వ్యవస్థని మీరు కొనసాగిస్తున్నారా లేదా? మీరు ఎన్నికల్లో అసలు ఈ అమ్మాయి మాట్లాడమ్మా, మాట్లాడు, కూర్చోమ్మా.
ప్లీజ్ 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 మాట్లాడుతున్నారు కదండి,
ఏంటి కొనసాగిస్తారా లేదా? ఏంటి సార్ ఇది?
ప్లీజ్ కూర్చోండి కూర్చోండి. సూర్యనారాయణ
లేదా ఇంకా అడగలేదు. ఏ సాంప్రదాయం? దయచేసి ఓపుకున్నారు కదా.
చెప్పండి చెప్పండి ఎల్ఓపి గారు.
కొనసాగిస్తారా లేదా? మా సభ్యుడు అడిగిన ప్రశ్న ఏంటి అధ్యక్ష? వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తున్నారా లేదా? ఎన్నికలు వెళ్ళినప్పుడు మీరు వచ్చి 5,000 రూపాయలు కాదు, వాళ్ళకి 10,000 రూపాయలు గౌరవ వృత్తి ఇస్తారని చెప్పి వేతనం ఇస్తారని చెప్పారు. అది ఇస్తున్నారా లేదా? ఈ రెండే రెండు. కొనసాగిస్తే కొనసాగిస్తున్నాం, లేకపోతే లేదు. ఇందాక గౌరవ మంత్రి గారు ఏం చెప్పారు? అసలు వ్యవస్థ లేదంటారు. వ్యవస్థ లేకపోవడం ఏంటి అధ్యక్ష? వ్యవస్థ వచ్చి ఉంది, కాకపోతే ఆ రెన్యూల్.
రెన్యువల్ గురించి
లోకేష్ గారు ఇంకా ఇంకా సమయం ఉంది, ఇంకా ఇంకా చాలా చాలా తెలుసుకోవాలి. తొందర ఎందుకు? వ్యవస్థ అనేది మంత్రులు వాళ్ళు మంత్రులు వాళ్ళు మంత్రులు. ఇప్పుడు మరి మంత్రులు ఒకసారి వ్యవస్థ వచ్చేటప్పటికి యాంటీడేట్తో ఒక ఎన్నికల సమయం వచ్చింది కాబట్టి ఆ 2-3 నెలల్లో దానికి కొనసాగించడానికి వచ్చి ఉత్తర్వులు ఇవ్వలేకపోతే ఇవ్వలేకపోవచ్చు. ఇప్పుడు మీరు వచ్చే ఇవ్వచ్చు కదా, దాన్ని బ్యాక్ డేట్ ఇవ్వచ్చు కదా. ఇవ్వకూడదు ఎక్కడుంది? బ్యాక్ డేట్ ఇవ్వకూడదు రూల్ ఎక్కడుంది? చట్టం మన చేతిలో కదా, దాన్ని చేయొచ్చు కదా.
ప్లీజ్ ప్లీజ్ ఎల్ఓపి గారు ఓకే
కానీ నేను అంతకు వెళ్ళను, డైరెక్ట్గా కొనసాగిస్తారా లేదా?
ఓకే ప్లీజ్.
కొనసాగించి మీరు ఎన్నికలు ఇచ్చిన 10,000 రూపాయలు ఇస్తారా లేదా? ఆ రెండు మాటలు చెప్పండి చాలు. చేస్తారు సార్.
మంత్రి గారు
అధ్యక్ష, ఎల్ఓపి గారు సీనియర్ అండి. వారికి ముందు నేను చెప్పాను, మళ్ళీ అది అడిగారు, కొనసాగిస్తారు లేదన్నారు. మేము కొనసాగిస్తామని మేము చెప్పిన మాట వాస్తవం అధ్యక్ష. లేని వాళ్ళు ఒకటి ఉంది సార్, పిల్లోడికి ఏం పేరు పెట్టారు, లేని పిల్లోడికి ఏం పెడతారు? వ్యవస్థ అంటావా? వ్యవస్థ ఉంది, కానీ మీరు జీవో ఎందుకు ఇవ్వలేదు? మీకు వాళ్ళ మీద ప్రేమ ఉంటే 2023 సెప్టెంబర్లో మీరు ఎందుకు జీవో ఇవ్వలేదు? మీరు ఇచ్చిన జీవోలు పాతలో మీరు చూసుకుంటే ఒకసారి అధ్యక్ష, వాళ్ళు అధ్యక్ష. వాళ్ళు 39/24 జీవో ఇచ్చారు. తర్వాత 14/8/21 ఒక జీవో ఇచ్చారు అధ్యక్ష. 14/8/22 ఒక జీవో ఇచ్చారు అధ్యక్ష. 14/8/23 ఒక జీవో ఇచ్చారు అధ్యక్ష. ఆ జీవోల్లో సారీ అధ్యక్ష, ఒక్క నిమిషం అండి. 39/20 39/20 ఒక జీవో ఇచ్చారు అధ్యక్ష. 31/3/22 ఒక జీవో ఇచ్చారు అధ్యక్ష. తర్వాత 29/9/22 ఒక జీవో ఇచ్చారు అధ్యక్ష. 29/9/22 జీవో ఇస్తూ 15/8/22 నుంచి 14/8/23 వరకు వాళ్ళది కొనసాగిస్తూ జీవో ఇచ్చారు అధ్యక్ష. మళ్ళీ 23న వాళ్ళు ఎందుకు 2023 సంవత్సరం ఎందుకు జీవో ఇవ్వలేకపోయారు అంటే వాళ్ళ ప్రభుత్వం నుంచి దిగిపోతామని తెలిసే ఆ జీవో ఇవ్వలేదు అధ్యక్ష. వాళ్ళు చేసిన తప్పులకు ఉండరని చెప్పి జీవో ఇవ్వలేదు. ఈ రోజు మమ్మల్ని బ్లేమ్ చేయడం కోసం వాళ్ళు ఇది వాడుతున్నారు అధ్యక్ష. మేము కొనసాగిస్తా ఉన్నాం, మీరు జీవో ఇచ్చుంటే మేము కొనసాగించేవాళ్ళం. ఇక్కడ ప్రశ్న ఉత్పన్నం కాలేదు అధ్యక్ష. కొనసాగించినా మేము జీతాలు పెంచుతా ఉన్నాం, లేని వాళ్ళకి ఎలా పెంచుతాం అధ్యక్ష?
మంత్రి గారు ఇంకా అవ్వలేదు, మాట్లాడుతున్నట్టున్నారు.
అధ్యక్ష నేను చెప్పింది అధ్యక్ష, వాళ్ళు అడిగిన ప్రశ్న సమాధానాలు ఇచ్చారు అధ్యక్ష. లేని బిడ్డకి పేరు పెట్టమని, లేని బిడ్డకి ఏదో చేయమని అడిగినట్టుగా ఉంది అధ్యక్ష. వ్యవస్థలో వాళ్ళు ఉన్నారు, కానీ 2023 ఆగస్టు నుంచి వాళ్ళని రెన్యువల్ చేయలేదు.
Okay, close please
చేయలేని వాళ్ళకి ఒక ఫేక్ ముఖ్యమంత్రి, ఫేక్ క్యాబినెట్, ఫేక్గా వాళ్ళకి రాజీనామాలు, ఫేక్ డ్రామాలు, ఈ రోజు మళ్ళీ ఫేక్ ప్రశ్నలు.
please please please. Question number 13522, minister for finance.
అధ్యక్ష, రాష్ట్ర ప్రభుత్వ రుణాల మీద వేసినటువంటి ప్రశ్నకి సమాధానం పెట్టడం జరిగింది అధ్యక్ష.